అయితే ఇన్ని లేవట్టి ఎత్తి ఎత్తే ఈడు గుమ్మడికాయ వాలిగినట్టు వాళ్ళకి సత్తే అయిన మొగని పట్టుకొని పోదామని చూస్తాడు.
నేనెందుకు పోతానయ్యా, నాకు ఇంకెవరు ఉండబడికే.
ఖామోష్! Talking is over talking.
ఎవరికా ఇంత నా పిల్లని నమ్మను ఎందుకురా పెళ్లి చేసుకోడు?
ఎందుకురా ఎద్దును నమ్మి
ఎద్దుని నమ్మి వ్యవసాయం చేయాలి.
పెళ్ళాన్ని నమ్మి
పెళ్ళాన్ని నమ్మి కాదురా, పెళ్ళాన్ని నమ్మి సంసారం చేయాలి.
ఎద్దును నమ్మి వ్యవసాయం చేయాలి, పెళ్ళాన్ని నమ్మి సంసారం చేయాలంటావు.
నీ మొదలనే బయట దున్నపోతున్నట్టున్నావు, ఆ పొల్ల సంఖ్యలు ఎక్కేస్తాను, సిగ్గుమాలం లేదు బోసికే.
దానికి రోత ఉట్ట.
నువ్వు ఆ పొలం ఎత్తుకునేది ఏంది? నువ్వు ఆమెను ఎత్తుకోమంటానేమిరా?
ఇప్పుడు మారిందిరా కాలం.
ఏం మారిందిరా?
కాలం మారినట్టు మనం ట్రెండ్ మారాలిరా, ట్రెండ్ మారాలిరా గాడిదకే.
ఏంటిది మారేది? నువ్వు పిల్లాన్ని ఎట్లా చూసుకోవాలిరా?
ఎట్లా చూసుకుంటావురా నువ్వు?
పూల పెట్టి చూసుకోవాలి, పండల పెట్టి చూసుకోవాలి.
ఎట్లా నువ్వు ఎట్లా చూసుకుంటావురా
బాడక నేనైతే పూల పెట్టి చూసుకుంటానా?
పెళ్ళాన్నా?
అవు
నీ పాపం నేను చూసుకుంటలేనురా.
ఏడ్రా సంకలెక్కి తావరు ఎవడన్నా
పెళ్ళాన్ని గజ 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 అనికియాలరా.
ఎవరాలు అన్నది అది వెనకటి కాలం వెనకటి చెప్పింది. అది
ఇప్పటోళ్ళు చిన్ని మున్ని పిన్ని
పెళ్ళాన్ని ఇప్పటి పెళ్ళాలే అనికిస్తారు మొగన.
కాలం గట్ల మారిందిరా.
కాలం మారింది.
జ్యోతి తీసినవు లేవట్టి ఎత్తేసినవు,
నేను ఎత్తేయలేదు నాదా.
కానీ ఎందుకు తెలిసేనా నా కండ్లకు చీకటచ్చింది, కాళ్ళు మలకలు పడ్డాయి బాబా, ఎర్రటి ఎండలు వస్తాను, ఏ రోల్ అవుతుంది, నాకు అన్నం లేదు, ఆహారం లేదు, తిండి లేదు, దికాన లేదు.
నేను తిన్నానా? నేను ఎక్కడికన్నా పోయి తడకత్తా.
నోరు లేస్తుంది మనిషి.
నేనేం చేయాలి ఇక?
హరిషన్
అవ్వా,
ఏంటి కత్తులు అగోటాలా?
ఈ ఊళ్ళోనే ఉన్నదా? ఈ సాలెక్క నన్ను ఉన్నదా?
ఓ పెళ్ళని చేసుకున్నారు.
లేగిడోనికట పోకట ఎక్కువట.
లేకటోనికే ఉంటది రా పోకట ఉత్తు అచ్చికే కాసుకోవాలి.
ఈ లేగిడోనికి ఇంతగానో ఎందుకురా డిమాకి?
జ్యోతి, ఏ జ్యోతి, ఒక్క మాట.
నాదా ప్రాణేశ, ఒక్క మాట.
అడవిలోకి వెళ్ళొస్తాంటే మరి నా మొగనికి ఆకలి అవుతుందా దూపు అవుతుందని అడిగినా అప్పుడు ఏమైందా మళ్ళా?
ఆకలి అవుతుందా, దూపు అవుతుందా?
అంటే అడిగితేనే అడుగుతా, నీకుంటే అడగవా?
అడుగు అంటే అడుగుతావా?
కొన్ని అడుగు అంటే అడుగుతా, నీకుంటే అడగవారే.
మరి నీకు ఆకలైన వానికి ఆకలి అవుతుందా అనవా?
ఈ అడవిలో
జ్యోతి, అడవి లోపల వస్తున్నవి ఎండకలం ఎండలు కొడతాయి, మాగినాడు ఎండలు వలిమి కొడతాయి, ఉగాది ఎండలు ఉక్కుపడి రాలుతాయి. ఎండలు కొట్టంగా బండలు తగులుకున్నట్టడివి నర్ర జంగల నాకు ఎడలేని దూపలమ్మ శివజ్యోతి,
ఆకలి
నాకు ఎడలేని దూపలమ్మ శివజ్యోతి, నాకు ఆకలి ఎక్కువైతే ఉంది శివజ్యోతి, ఆకలి దూపైతుంది బాబా. అన్నం లేకుంటే బతుకుతాయి, నీళ్లు లేకపోతే ఒక్క నిమిషం అన్న మానవుడు బ్రతకలేడే.
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదో, నీకు ఆకలి అవుతుందా నాదో?
ఓ నాదా.
గట్ల ఏదో ఏడు సింతల పల్లె లెక్క కనబడుతుంది. గా పల్లె పోయి అన్న అడకత్తా. నువ్వు ఎంతైనా మొగోని వినాద ఇండ్ల పంటే ఎట్లా వస్తావు? ఆడినింటికి వచ్చిందంటే ఏ తల్లికైనా బాధ అనిపిస్తుంది, ఏ తండ్రికైనా బుద్ధి కలుగుద్దయ్యా. నాదా
ఏంది?
ఆకలి రుచి ఎరగదు, నిద్ర చోటెరగదు, దెబ్బ ఆయం ఎరగదు, ప్రేమ వయసు ఎరగదు అన్నారు.
అవును.
నాద నీకెంత ఆకలి అవుతుందో, నేను ఇల్లు ఇల్లు తిరిగి ఇంటికింత అన్నం,
ఇల్లు ఇల్లు తిరిగి ఇంటికి దానం,
గలవ గలవ తిరిగి గలవ కింద అన్నం
గలగల్లా తిరిగి గలవ కింద
తెచ్చి సాదుకుంటావో నాదా,
ఓ
అయ్యి
బాధపడకు నాదా, కూర్చోవు నాదా.
బాధపడకు నాదా, కూర్చోవునా.
భర్తే భగవంతుడు, మొగడే మోక్షము. భర్త అన్న ముందు భార్య అన్న వెనకన్నది శివజ్యోతి.
ఎవ్వరొక్క రూపాయి కురి
ఆగో అటువంటి గనక మానవులంతా అన్నం మీని పురుగులు, నీళ్ళ మీని జీవులు. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బాంచ రూపు, సమర లేకపోతే సన్యాస రూపు. అన్నమేనున్న సమరే సక్కదనము, బట్టే బహు శృంగారం అన్నారు. కొంగు చేత పట్టుకొని అవ్వలార నా భర్తను కాపాడుకోవాల, నా భర్తే భగవంతుడు, నా మొగడే మోక్షము, నా భర్త లేకపోతే నేను ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే అని కొంగు చేత పట్టుకొని బాల శివజ్యోతి ఓ అమ్మా దానమేసే తల్లులారా, దానం చేసే తల్లులారా, దానముంటే
ఎయ్యరో
దానమేసే తల్లులారా,
దానం ఉంటే అయ్యరో దానం చేసే తల్లులారా,
దానకర్త దాగవోడు, దానకర్త దాగవోడు, సూది ముల్లే ఆగదో.
ఆగదో.
దానకర్త దాగవోడు.
ఊరు ముల్లే ఆగదో.
సుర 33 కోట్ల దేవతలు తల్ల కింద ఇంగా నారద భగవానుడు చూసిండు. ఇది ఏమి కైలమా, 7 రోజులే తెల్లారలేదు పొద్దుకులేదు, ఎవరి విచిత్రం అని చూస్తల్ల కల్లా శంకరుడు ఇక్కుపోయిండు శివజ్యోతి దగ్గర పంటు పందెం కట్టుకొని పోయిండు భగవంతుడు. మరి ఆ యొక్క శివజ్యోతి పొద్దు ఒడవద్దని శాపన పెట్టింది. పొద్దు ఒడిచేదుంటేనేమో శంకరునికి సావు గంట ఉన్నది. పొద్దు ఒడిచేదుంటే భగవంతుడు చచ్చిపోతాడు. సూర్య కిరణాలు శంకరుని కుట్టాలు రోగం మీద పడితే పాకానికి వచ్చిన పత్తి కావలిగినట్టు శంకరుడు వరకు చచ్చిపోతాడు. శంకరుడు వరకు చచ్చిపోతే ఈ లోకం ఉంటదా? లోకం ఉండబోదు. మరి పొద్దు ఒడవబోతే శ్లోకం సర్వలోకం సత్యనాశనం అవుతది అని చిరుతలు పట్టుకొని తాంబూర్లు పట్టుకొని నారద భగవానుడు పాండురంగా విట్టల్లా జయ పండరనాథ విట్టల్లా,
పాండురంగ విఠల జై పండరనాథ విఠల,
ఏ పాండురంగా విట్టల్లా జయ పండరనాథ విట్టల్లా,
పాండురంగ విఠల జై పండరనాథ విఠల,
హరి విట్టాలు జయ విట్టాలు జయ విట్టాలు రుక్మాబాయి,
విఠల్ జై విఠల్ జై విఠల్ రుక్మాబాయి,
హరి విట్టాలు జయ విట్టాలు జయ విట్టాలు రుక్మాబాయి,
విఠల్ జై విఠల్ జై విఠల్ రుక్మాబాయి, పరమానందయ దాశివ
హరి నారాయణ దురిత నివారణ పరమానంద శంకర భక్తజన పంకజ నారాయణ దాసోహం పాండురంగ విఠల్లా జై పండరనాథ విఠల్లా.
పాండురంగ విఠల జయ పండరనాథ విఠల.
అల్లల్లో అల్లనేరల్లో ఇక అల్లల నేరడి అల్లనేరడి అల్లల్లో అల్లనేరల్లో
అల్లల్లో అల్లనేరల్లో. అల్లల్లో అల్లనేరడే అల్లనేరడే అల్లల్లో అల్లనేరల్లో.
అల్లల నేరడి అల్లనేరడి అల్లల్లో అల్లనేరల్లో.
అల్లనేరడే అల్లనేరడే అల్లల్లో అల్లనేరల్లో.
ఆగో నారద భగవాను నారాయణ అనుకుంటా చిత్రమారినక్క వానికి వీనికి లొల్లి పుట్టిస్తోడు నారదుడు. కలత ప్రియ నారద, భోజన ప్రియ బ్రాహ్మణ. భోజనం కమ్మంగుంటే సంబరపడతాడు బ్రాహ్మణుడు. వానికి వీనికి లొల్లి పుట్టిస్తే నారదుని కడుపు చల్లబడుతుంది. దేవతలల్ల చిత్తు పుట్టిస్తాడు నారదుడు, దేవతలకు లొల్లి పుట్టిస్తాడు నారద భగవానుడు. ఈ సంగతి తెలుసుకొని ఈ ముచ్చట పంచన్న పిల్లలున్న పార్వతోడు చెప్తాడని పార్వతమ్మ వేడికి వచ్చిండు. ఏవమ్మా ఓ తల్లి పార్వతి, శంకరుని తోటి బంటు బంధం కట్టుకొని వెళ్ళగొడుతువి. ఆగో సుమంతపురి పట్నం పోయి సుమంతరాజు ప్రాణం తీపిచ్చిన అబద్ధం ఆడలేదు. ఆ సుభద్రదేవిని కోసింది అబద్ధం ఆడలేదు. ఏడేళ్ల పిల్ల శివజ్యోతిని లగ్గం ఆడింది అబద్ధం ఆడలేదు. పెద్ద భార్య పార్వతి, చిన్నమ్మ గంగమ్మ ఉండమ్మ. ఆగో మల్లో పెళ్లి చేసుకున్నాడు భగవంతుడు శంకరుడు. మునిరాజును కాలుకోదంటే మునిరాజు శాపన పెట్టిండు. పొద్దు ఒడిసేది ఉంటేనేమో శంకరుడు చచ్చిపోతాడు, పొద్దు ఒడిపోతే లోకము నాశనం అయితే 7 రోజుల పొద్దు అవుతుంది. ఆగో సిక్కుపేంటి శంకరుడు, పార్వతి నీ వస్తేనే అటువంటి శంకరుడు బయటికి వస్తాడు. ఆయన నారద భగవానుడు దేవాన దేవతల ఎంబడి పెట్టుకొని బ్రహ్మ విష్ణుని ఎంబడి పెట్టుకొని సుర 33 కోట్ల దేవతలు ఏకమై శంకరుణ్ణి విడుదల చేద్దాము, విపక్షణ వేసుకొని వద్దామని ఆగో బయలెల్లి వస్తున్నారు భూలోక నగరము. ఎద్దునెక్కిలింగడే గద్దనెక్కి రంగడు, ఇక ఎద్దునెక్కిలింగడే గద్దనెక్కి రంగడు, ఇక అవతలెక్కి బ్రహ్మరా వాళ్ళు వస్తా ఉన్నారు, ఇక అవతలెక్కి బ్రహ్మరా వాళ్ళు వస్తా ఉన్నారు. ఇక పూలక నగరము రానే వస్తేనో, ఇక శివ జ్యోతిని కళ్ళ చూసేనా, ఇక బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డో, ఇక బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డో, బిడ్డ ఎవ్వరనుకున్నవమ్మా నా బిడ్డో, బిడ్డ ఏమనుకున్నవమ్మా కన్న బిడ్డో, ఎల్లా లోకాలు నేలవాడే శివజ్యోతి.
ఈగ లోకాల సంగమయ్యా నా బిడ్డో, ఈగ పట్టు బండము కట్టి శివజ్యోతి బిడ్డ బయలు వచ్చినాడే నా బిడ్డో. బంటు బంధము కట్టుకొని భగవంతుడు వచ్చిండు శంకరుడు. నీ తల్లిని కోపించిన అబద్ధం ఆడలేదు, నిన్ను లగ్గమారిన అబద్ధం ఆడలేదు, నీ తల్లిని కోపించిన నువ్వు అబద్ధం ఆడలేదే బిడ్డ. అడవి లోపల కోటి కష్టాలు కోటి సెలవు పెట్టను అబద్ధం ఆడతావు అనుకున్నా కానీ భగవంతుడు అబద్ధం ఆడలేదు నీవు. ఓ బిడ్డ, శంకరునికి సావు లేదు, శంకరునికి సావన్న మాట లేదు బిడ్డ. నువ్వు పొద్దు ఒడువు అని దీవెన పెడితేనే పొద్దు ఒడుస్తుంది, లేకపోతే పొడిసే పొద్దు ఒడవదు అన్నప్పుడు అప్పుడు అమ్మవారి శివజ్యోతి 10 ఏళ్ల పబ్బది బట్టి 5 ఏళ్ల ఆడత బట్టి నా భర్త కుట్టాలు రోగపోడు కాదాట, నా భర్త లోకాల శంకరుడాట, ఆది మధ్య అనంత కోటి రూప కల్పుడు నా భర్తనాట, త్రినేత్రధారి త్రిశూలాధిపతి నా భర్త శంకరుడు. పొద్దు ఒడవు అని శివజ్యోతి రెండు చేతులు జోడించి దండం పెట్టంగానే కరకర కరకర పొద్దు వడిసినప్పుడు, కరకర పొద్దు వడిసినప్పుడు మదేవో ఏలకు మహారాజా, ఏ ఏలకు మదేవో ఏలకు మహారాజా, దండివాడు జంగమయ్య పడమట పలుకబట్టే దండివాడు జంగమయ్య పుట్టరోగం పోత ఉన్నది, ఏకరూపుడు అయితే ఉన్నాడు, ఏ రూపము వత్త ఉన్నది, రూపుడల్లరా పొరమాడరా రుద్రవేడు అయితే ఉన్నాడు, జలమాడిన పొరమానుడు చిత్రవేడు అయితే ఉన్నాడు, ఏకరూపుడు అయి పుట్టవటేనా? ఏకరూపుడై పుడుతున్న నెత్తిన నిలవంక పక్కన పార్వతోటి భగవంతుడు కోటి వేల యంత్రాలతోటి 10 కోట్ల పల్లె జనులు 7 కోట్ల జనులతోటి భగవంతుని మీద రూపం ఎప్పుడు కనబడ్డదో అలలలలనుకుంటా అమ్మవారు శివజ్యోతి శంకరుని రూపం చూడలేక నా గిర్ర గిర్ర తిరిగినాది శివజ్యోతి, ఈ గిర్ర గిర్ర తిరిగినాది శివజ్యోతి, ఇక అడ్డపడిపోతుంది నా ఓ దేవుడు. ఆగో శంకరుని నిజారూపం చూడలేక గిర్ర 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 తిరిగి ఆగో అడ్డం పడిపోతున్నది ఆ శివజ్యోతి. అప్పుడు దేవాన దేవతలు కళ్ళ చూసిండ్రు, అయ్యా శివజ్యోతి చచ్చిపోద లోకం ఉంటది. పార్వతమ్మ బడబడ బడబడ పళ్ళు కొరుకుతుంది. శంకరా నీ ఓడినవు, నేను గెలిచిందన్నప్పుడు శివజ్యోతిని ఇప్పుడు ఆఖరికి అబద్ధం ఆడివిస్తా తాగు అన్నాడు. సోవి తప్పిన శివజ్యోతిని లేపిండు శంకరుడు. ఓ శివజ్యోతి, నేను లోకాల శంకరుణ్ణి, నాకు భార్య పార్వతి ఉన్నది, చిన్న భార్య గంగమ్మ ఉన్నది, మూడో రగ్గం నిన్న అన్న మాట నిజమే, నిన్ను ముట్టలేదు పట్టలేదు, నువ్వు పరమ ప్రతివతరాలు, నీ తండ్రి సత్యవంతుడు, నీ తల్లి సత్యవంతురాలు, మీ కింద నేను ఓడిపోయానా? శివజ్యోతి, ఈ నిండు సభ లోపల నీకు నచ్చినొల్ల రెక్కబడితే నీకు మళ్ళ లగ్గము ఎత్తా, నీకు నచ్చినొల్ల రెక్కబట్టం అన్నాడు ఆ శంకరుడు.
అమ్మవారు శివజ్యోతి ఏమన్నది, నాదా నువ్వు మట్టి పిల్లవని తెలిసినప్పుడే నిన్ను ఆనందంగా పూజించిన, నువ్వు మాణిక్యమని తెలిసినాక నిన్నెక్కడ ఓనిస్తున్నాదా, నీ కాళ్ళ కన్నె బతుకుతగని నీ పేరు మీదనే ఉంటాగని నువ్వున్న కాడ నేనుంటా, నేను మరో లగ్గమానన్నది ఆ బాల శివజ్యోతి. అప్పుడు శంకరుడు ఏమన్నాడు, పార్వతి నేను ఓడిపోతే మాత్రం ఎండుకొండకు రానని చెప్పినా, ఓడింది నేనే పార్వతి, గెలిచింది నువ్వే, నేను ఓడిపోతానంటే అటువంటి ఎండుకొండకు రానన్నా, ఇక నేను ఎండుకొండ కైలాసం రాను. శివజ్యోతి నిన్ను మూడో లగ్గవాన్ని, నువ్వు సత్యవంతురాలు. ఇక చెబుతున్న మాట శివనందు పెట్టు. సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల నాంపెల్లి పట్టణము, నాంపెల్లి పట్టణాన్ని పరిపాలన చేసిండు ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడు. ఆగో రాజ నరేంద్రుడి భార్య రత్నాంగి దేవి. రత్నాంగి దేవికి సంతానం లేకపోతే ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగిన రత్నాంగి దేవికి సంతానం కాలేదు. రాజ నరేంద్రుడు పుట్టుడే ఇవా రాగనేని రోగంతో ఎట్లున్ననో రాజ నరేంద్రుడు కుష్ఠ రోగంతో పుట్టిండు. ఎన్ని మంది నిన్న రాజ నరేంద్రుడు రోగం తక్కువ కాలేదు. ఎన్ని పుణ్యక్షేత్రాలు అయినా రత్నాంగి దేవికి సంతానం కాలేదు. వాళ్ళు తిరుక్కుంటే తిరుక్కుంటే రాగా నాంపెల్లికి పన్నెండు భాగం అందు ఉన్నది భోగంగిరి పట్నము. భోగంగిరి పట్నము పక్కకున్నది ఒక్క రాగి చెట్టు. రాగి చెట్టు కింద గుర్రాన్ని కట్టేసుకొని కుట్టాది రోగపోడు రాజు పండుకొని ఉంటే రాజు ఎక్కే గుర్రానికి రోగమే, రాజు రాదుకున్న కుక్కకు రోగమే. చెట్టు కింద గుర్రాన్ని కట్టేసి రాజు ఎండల వేటికి బండాదాగుడు చెట్టు కింద వండుకున్నప్పుడు ఎంబడున్న కుక్క పురుగుల మంట కాగలేక భోగమల్లు బోళ్ళు తోముకున్న నీళ్లు వాళ్ళు స్నానాలు వేసిన నీళ్లు చిన్నగా జాలారు మడగట్టిందాట. ఆ కుక్క మంట కాగలేకపోయి ఆ మడుగుల బొర్రి ఆ మడుగుల నీళ్లు తెచ్చి రాజ నరేంద్రుని మీద తులుపుతే అగో అక్కడికక్కడనే రాజు రోగం పోతుంది, గుర్రం రోగం పోతుంది, కుక్క రోగం పోతుంది. అప్పుడు రాజ నరేంద్రుడు చూసింది, ఎన్ని పుణ్యక్షేత్రాలు ఇన్నా నా రోగం తక్కువగానే, ఎన్ని మందులు ఇన్నా నా రోగం తక్కువగా లేదు. ఈ జాలట్ల నీళ్లు తెచ్చిన నా మీద పోయంగానే నా రోగం మీద గుర్రం రోగం ఏంది. రత్నాంగి నీకు సంతానం అయితే లేదు, ఇగో ఈ జాలారినే కోనేరుగా తయారు చేస్తా. ఈ మడుగు మహత్యం ఏమిటో మనకు తెలియదు, ఈ జాగ గుణం ఏంటో తెలియదు, ఈ మడుగునే కోనేరుగా తయారు చేస్తా. మడుగు బందుకు నాలుగు స్తంభాలు మాతి గుడి కట్టి గుడి లోపల శివలింగాన్ని మన కులదైవము ఆత్మలింగాన్ని తయారు చేసి ఆ గుడి లోపల ప్రతిష్టాపన చేస్తానా అని ఆ మడుగునే కోనేరు వేసిండు. కోనేరు బందుకు నాలుగు స్తంభాలు మాతి గుడి కట్టి గుడి లోపల శివలింగాన్ని ప్రదక్షిణ చేసి ఆ శివలింగానికి రత్నాంగి దేవి పూజ కట్టింది.
రత్నాంగి దేవి పూజ కడితే రంగుల కొడుకు ఇచ్చిన సక్కని కన్నుల సారంగధరుడు.
ఏ
సారంగధరుడు పుట్టి పెరిగి పెద్దోడు ఎప్పుడాయనో కొడుకు పెళ్లి చేస్తానని కొడుకు పోటు తీసి మంత్రుల చేతులు పెట్టి రాజనరేంద్రుడు నా కొడుకు తగ్గట్టు పిల్లని ఎమ్మన్నప్పుడు ఏడుగురు మంత్రులు రాజ్యాలు దేశాలు తిరిగి చిత్రాలమాల చిత్రాంగి దేవిని కళ్ళ చూసిండ్రు.
ఆ ఆ ఆ
ఆగో కొడుకుది పోటు చూపించిండ్రు.
ఆ
మళ్ళా మంత్రులు మారు ఫోటో పట్టుకొని వచ్చి, రాజనరేంద్ర నీ కొడుకు ఈ పిల్ల కాకపోతే ఇంకెంతో మంది పిల్లలు దొరుకుతారు కానీ ఈ పిల్ల నీ కొడుకు కన్నా నీకైతే మంచుకుంటది అన్నప్పుడు కొడుకుది పోటు ఉంచిండ్రు, కత్తికి కంకణము కట్టించిండ్రు.
ఆ ఆ ఆ
కొడుకు ఎత్తనన్న కోడళ్ళు దొంగలగ్గమాడి కొడుముంజి గండి కోటలు కట్టి ఆగో కోడల్లో ఉంచిండ్రు చిత్రాంగి దేవిని.
ఆ ఆ
చిత్రాంగి దేవి కెరకే నా భర్త ఇతడు కాదు, పోటలు చూసిన పిల్లగాడు వేరే వీడు వేరే అన్నది. ఇక ఇక్కడ సంగతి ఇక్కడ ఉండని వద్దురా నా కొడుకు వద్దురా అంటే కొడుకు సారంగధరుడు పావురాల మొదలు పెట్టిండు. పావురాలాట మొదలు పెట్టిండు. పావురాలంటే చిన్న పిల్లగాళ్ళకు చాలా ఇష్టము. ఆగో పావురాలాట మొదలు పెట్టిండు సారంగధరుడు. ఆ పావురాలు చల్లగుంటా ఎగురుకుంటా ఎగురుకుంటా వేరే చిన్నమ్మ మాల మీద ఆలితే చిన్నమ్మ మాలకు సారంగధరుడు పావురం కొర కాలిపోతే పావురాన్ని దొరకబట్టింది చిత్రాంగిదేవి. పావురమే గింత మంచుకున్నదంటే పావురాన్ని దాదిన బాళ్ళు ఇంకెంత మంచుకున్నది. వారి పావురం నా మీద ఉన్నది, నా పావురం వాని పావురం మీద, వాడు వస్తాడు వాని మీద పావురం నాకు తీరన్నది. చిత్రాంగిదేవి పెట్టుకుపోయి చిన్నమ్మ నా పావురం ఏమంటే నువ్వు ఎంత ముద్దుకున్నవురా, నీది ఫోటో నుంచి నీ తండ్రి ముసలో నన్ను దొంగలగ్గం ఆడిండు, వాడు కాదురా మొగ నువ్వే మొగడాని ఇగ్గులు మొగ్గులు ఆడితే చిన్నమ్మ నువ్వు తల్లివే, తల్లినిక తల్లివి, ఏదో జరిగింది జరిగిపోయింది, నన్ను ముట్టకంటే పాపాత్మురాలు ఏమి చేసింది ఇగ్గులు మొగ్గులు ఆడితే ఇక్కడుంటే బతకదాని సారంగధరుడు ఎగురు తునికి తన్ని ఏనాడు వస్తున్నాడో లింగాల పంచ గుంజుకున్నది, ఏళ్లకున్న ముందురుంగరాలు గుంజుకొని శిర ఎంపుకున్నది, రేఖ ఎంపుకొని ఏమయ్యా సారంగధర నువ్వు ఓతన్నవా, నాకు దక్కని మొగోని ఇంకో ఆడదానికి దక్కద్దు, నీ ప్రాణమే ఉండద్దు భూమి మీద. శిర ఇంపుకున్నది, రైక ఇంపుకున్నది. రాజనరేంద్రుని బయటికి వచ్చింది. నరేంద్ర నీ కొడుకు సారంగధరున్న నీ గురుమొగ్గులు ఆడిన అన్నమోలే చిన్న పెళ్ళ మాటలు పట్టుకొని కొంచెం తన కోపం పెంచుకొని ఒంటికి నాగు బండి కట్టుకొని ఊర్ల గుట్ట గురిదిచ్చి కాలు రెక్కలు నరుకు అన్నాడు. ఏడుగురు కడికొళ్ళు వచ్చిండ్రు, సారంగధరుని తీసిండ్రు, ఒంటికి నాగబండి కట్టుకొని కొర కొర ఇక్కుకొని వంగ. అప్పుడు కన్న తల్లి రత్నాంగిదేవి నాగబండికి అడ్డం పడ్డది. నాదా నన్ను నా కొడుకు నిడిచిపెట్టు అంటే విడిచిపెట్టలేదు. నాగబండి రత్నాంగి మీదకి వెళ్ళి రెండు తగ్గుతుంది. రత్నాంగి రెండు గదగి విలవిల కొట్టుకొని రత్నాంగిదేవి ప్రాణ వినంగా ఏమన్నది, నా కొడుక సారంగదారా, ఈ నాంపెల్లి పట్టంలో కొడుక నిన్నెవరు అడ్డం తిరగలేదు, నిన్నొక్కరు పాపం అంటలేరు కొడుక, ఈ నాంపెల్లి పట్టణం నా కొడుకో,
ఈ నా బెల్లి పడ్డనమ్ము నా కొడుకా,
ఈ నాంపెల్లి పట్టణం నా కొడుక,
ఈ నా బెల్లి పడ్డనమ్ము నా కొడుకా,
ఇక నల్లమ్మ కాలే సారంగో ఇక రాంపెల్లి నందది నా కొడుకో, ఇక ఎవరు వాడదంట సారా నా కొడుకో, ఇక ఏగాల నీ పేరు సారంగా, రే సారంగా. నా పెళ్లి పట్నం నాశనం కావాలి, నల్ల బొగ్గులు అలకాల ఒక్కల పాపం అనలేదు కొడక. ఆనాడు భోగవాడల్ల గుళ్ళు కట్టినాం, గోపురాలు కట్టినాం, నువ్వు ఉట్టన్నది. ఆగో దాలార్ని కోనేరు వేసి కోనేరు బందుకు గుళ్ళు కట్టినవు. అది ఆనాడు భోగవాడ, అది భోగవాడ పోయి వేములవాడ పుణ్యక్షేత్రమై నెరవన్నది రత్నాంగిదేవి. ఆగో రత్నాంగిదేవి శాపన ప్రకారం యవనవాడ గుళ్ళ గుళ్ళై నెరిసినాయి. సారంగధరుడు చచ్చిపోయిండు, ఊర్ల గుట్ట గురీసిన కాలరెక్కలు నరికిండ్రు ఆ ఏడుగురు మంత్రులు. ఆ రత్నాంగిదేవి చచ్చిపోయింది. కొన్ని రోజులకు చిత్రాంగిదేవి కత్తితోటి పొడుచుకొని చచ్చిపోయింది. కొన్ని రోజులకు అటువంటి ఏనాడు నరేంద్రుడు చచ్చిపోయిండు. ఆనాడు రత్నాంగిదేవి శాపన ప్రకారము ఆగో యవలవాడ గుళ్ళల్ల శివజ్యోతి, నేను రాజరాజేశ్వరుణ్ణి నేరుస్తున్నా, రాజరాజేశ్వరుణ్ణి శివలింగమై నేను నేరుస్తున్నా. భూలోక నగరం వచ్చి నిన్ను మూడో లగ్గవాడిని కాబట్టి ఆ యమలవాడ గుళ్ళ ముంగట నువ్వు జ్యోతివై పుట్టవమ్మా శివజ్యోతి, జ్యోతివై పుట్టవమ్మా శివజ్యోతి, శివజ్యోతి. జ్యోతి అంటే నువ్వు గండదీపమై పుట్టు అంటే శివజ్యోతిని గండదీపం వేసిండు. ఆగో ఇప్పటికీ అప్పటికి ఎవరారు పోయినప్పుడు చూడండి, పావె నూనె ఓపిస్తారు శివజ్యోతి దగ్గర. ఆగో మంగళ ముత్తైదులందరూ వెనకడ ఉత్త పుక్కానిగా పోసిరు, కానీ ఇప్పుడు 20 రూపాయల టికెట్ నడువు నడువు అన్నాడు ఎల్లగొడతా అంటాడు చెప్ప చెప్ప. ఆగో ఆ శివజ్యోతిని గండదీపం వేసిండు. యమలవాడ గుల్లల్ల శంకరుడు గుడి లోపల రాజరాజేశ్వరుడు అయిండు. ఆగో బందుకు గంగమ్మ ఉంటది, బందుకు గౌరమ్మ ఉంటది. శంకరుడేమో గుళ్ళుంటే శివజ్యోతి గుడి బందుకుంటది. శివజ్యోతిని గండదీపం వేసిండు శంకరుడు. ఆగో అవ్వయ్య నీ తండ్రి సుమంతరాజు సుభద్రదేవిని పాల వృక్షాలంటే కొబ్బరి వృక్షాలు వేసిండు. నీకు కాసిన కాయలతోటి నీకు నాకు నిత్యాభిషేకం అన్నాడు. సత్యవంతులు కాబట్టి తల్లిదండ్రులు కొబ్బరి వృక్షాలు వేస్తే శివజ్యోతిని గండ దీపం వేసిండు. పార్వతి, ఇక నేను ఎండికొండ కైలాసం రాను, ఒక్క శివరాత్రి రోజు నీకు నాకు లగ్గం నాగవెళ్ళి అన్నాడు భగవంతుడు. అంత వర్రాగా నా బందుకుండద్దు అన్నాడు దేవుడు. యమలాడ గుల్లల్ల లీనమైతున్నాడు యమలవాడ రాజన్నో. భగవంతుడు యమలాడ ఓదరని గుల్లకాడి వంగ ఏడుగురు దాసులు వచ్చారు, శంకరుని కాళ్ళు పట్టుకున్నారు.
ఆగు ఓ సంగమయ్య, ఆగు.
ఏమొచ్చింది లంజముండి, ఏమొచ్చింది ఇగ్గబట్టి? ఓ
ఎటు పోతాను?
యమలాడ గుల్లలకు రాజరాజేశ్వరుడు అయిపోతాను శంకరుణ్ణే.
వస్తాను. నువ్వు శంకరువా? నువ్వు శంకరు అని తెలియక అప్పుడు ఎన్నో ఎన్నో తిట్టినావు. మాకు ఏదైనా చల్లటి దీవెన పెట్టు.
ఓహో, మీరెవరు?
మేము దాసల్లో.
ఓ లంజ కొడుక, లవ కొడుక, బాడుకో అని తిట్టింది మీరే కదా?
మేమే మేమే
ఉత్తరో సర్వం తిట్టింది మీరే కదా?
మేమే.
బామ్మారి బాడక లేదా?
మీరే కదా?
మేమే.
అయితే మీకేం చేయాలి బిడ్డ?
మాకు మంచి చల్లని దీవెన పెట్టిపో.
మీకు కూడా ఆ శివజ్యోతిని ఆ గండ దీపం చేసినట్టు, ఆ లవ్వాయన కొబ్బరి వృక్షాలు వేసినట్టు
మాకు దీవెన.
అక్కడనే.
మీకు ఆ గుళ్ళని నీకు చోటు కావాలి.
నాన్న గుళ్ళనే చోటు మాకు.
ఎప్పటికి మీరు అక్కడనేనా?
అక్కనే ఉంటాం.
వాళ్ళు పుణ్యం చేసుకున్నారు కాబట్టి వాళ్ళను మంచిగా గుళ్ళు ఉంచిన. మీరు అన్నదాన్ని మీకు కూడా ఇత్త బిడ్డ చోటు.
ఇయ్యి ఇయ్యి.
మీరెందుకు కాదంట?
అవును.
మీరెందుకు ఆగమవుతారు?
అవును.
బిడ్డ, నా గుడి ముంగట పెద్ద రాద కాడ 7 మెట్లుంటాయి. 7 మెట్ల కాడ మీరు బుచ్చగాళ్ళాయి కాదు బిడ్డలాలో,
బుచ్చగాళ్ళాయి కాదు బిడ్డలాలో,
బిడ్డగా బుచ్చగాళ్ళాయి కాదు బిడ్డలాలో,
బుచ్చగాళ్ళాయి కాదు బిడ్డలాలో.
నా బిడ్డ ఆగో అటువంటి బుచ్చగాళ్ళాయి మీరు ఊటూరి.
మొదటి మెట్టు మాయేనా?
మొదటి 7 మెట్లు మేమి కల పక్క పంటి మీరే ఉంటారుగా.
మీ ఎవరో లేదు.
చిల్లర పైసలకు కొబ్బరి చిప్పలకు బియ్యాన్ని కొట్లాడుకోకూరి.
నీ కుట్టారు మాకు ఇస్తావా?
నా కుట్టాది రోగం మీకు ఇస్తాను.
సరే పోతాను ఇక.
ఇక పోతాను.
పోతే పోతే ఇక ఒక 30 రూపాయలు.
ఎందుకే? ఎందుకు?
30 40 రూపాయలు.
ఎందుకు?
40 రూపాయలు ఎందుకంటే 4 గుడం బత్తాలు ఇస్తాం. ఒకటి నీకు, 3 మాకు. నువ్వు ఒక్కటి దాగి నువ్వు గుళ్ళ పోయి నీళ్ళంగా మేము మెట్ల నీళ్ళ.
అప్పని అక్కడ ఇక నన్న మీరు, ఇక నన్న మీరు మారతానంటే ఇక మారతలేరు మీరు, ఇక మారరు మీరు, ఇక మీరు మారరు ఇక. అయ్యగా మీరు గుళ్ళకాన్ని ఆవురు అని వాళ్ళకు దీవెన పెట్టి శంకరుడు ఏకుదమ్ము దూరము యములవాడ దగ్గర,
ఏకదమ్ము దూరం
ఏ ఏకుదమ్ము దూరము యములవాడ దగ్గర, ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, దారుల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, అగో తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, దారుల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న. లోకాల శంకరుడు గుడి లోపల భగవంతుడు ఎప్పుడు లీనమైతున్నాడో, ఆగో దీవించి దివనార్తి ఎప్పుడు పెడుతున్నాడో, ఆగో అవ్వలాల అక్కలాల అప్పటికైనా ఇప్పటికైనా సత్యము సల్లల వెన్న లాంటిది, ఆగో పాపమేమో పాడుబడ్డ బాయి లాంటిది అంటారవ్వా. సత్యం ఎన్ని రోజులకున్న ఎడగొట్టది, నీతి ఎన్ని రోజులకున్న ఎడగొట్టది. ఆగో సత్యవంతురాల ఈ శివజ్యోతి గండ దీపమై ఉన్నది. అవ్వయను కొబ్బరి వృక్షాల వేసిండు, ఆగో గుడి లోపల ఇలము వేసిండు ఆ బాల శివజ్యోతిని. శివజ్యోతిని గండ దీపం వేసిండు. పార్వతమ్మ దేవాన దేవతలు ఎక్కడోళ్ళు అక్కడే ఎవల రాజ్యం వాళ్ళు వెళ్ళిపోతున్నారట. ఆగో ఎల్లవేళల్ల యములవాడ పుణ్యక్షేత్రమై నేర్సింది ఓ తల్లులాలా. ఇవ్వలటి రోజు లోపల నవరాత్రుత్సవాల సందర్భంగా గణేశుని మండపం దగ్గర రామ రామని భక్తి కథ, సత్యమైన కథ, శివజ్యోతి కథ ఎల్లేపించినందుకు ముట్టింది ముత్యము కావాల, పట్టింది బంగారం కావాలి, తొవ్వల గణపతి తోడై ఉండాలి. పంట యందు, పాడి యందు, పిల్ల యందు, పాప యందు, చేసే వృత్తి ఫలము యందు ఆగో సర్వదా రక్షించాలే ఆ స్వామి గణపయ్యో. మల్లె పూల దండటేస్తున్నా, నేటిటేస్తున్నా, గణపతి మెడలో మాలేస్తున్నా, మణి హారమేస్తున్నా.
మల్లె పూల దండటేతున్నా నేనిటేతున్నా గణపయ్య మెడలో మాలేతున్నా మళ్ళీ అరవేతున్నా.
మల్లె పూల దండ తెస్తున్నా, నేను తెస్తున్నా, గణపయ్య మెడలో మాలేస్తున్నా, మణి హారమెత్తున్నా.
మల్లె పూల దండ తెస్తున్నా, నేను తెస్తున్నా, గణపయ్య మెడలో మాలేస్తున్నా, మళ్ళీ హారమెత్తున్నా.
నేను బంతి పూల దండ తెస్తున్నా, నేను తెస్తున్నా, గణపతి మెడలో మాలేస్తున్నా, మణి హారమెత్తున్నా.
బంతి పూల దండ తెస్తున్నా, నేను తెస్తున్నా, గణపయ్య మెడలో మాలేస్తున్నా, మళ్ళీ హారమెత్తున్నా.
మరి బొచ్చ గణపతికి.